रक्तदान कीजिए, जिए दान दीजिए, पुण्य दान में करें अपना योगदान। रक्तदाता
చేస్తున్నారండి ఈ కార్యక్రమాలు.
ఈ జ్యోతి ప్రజ్వలన పక్కకి ఒకసారి అడ్డొచ్చేస్తుంది వీడియోకి.
దేశంలో ప్రతి స్టేట్లోనూ, ప్రతి బ్రాంచ్, మా బ్రాంచెస్ ఎక్కడున్నాయో ప్రతి బ్రాంచ్లోనూ కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. లక్ష్యం ఏం పెట్టుకున్నాము అంటే, అంటే సంస్థ ద్వారా లక్ష్యము కనీసం ఒక లక్ష యూనిట్ల రక్తదానమైనా చేయించాలి అని.
సరే.
అయితే నిన్నటి న్యూస్ మాకు వచ్చింది, యాభై వేల యూనిట్లు కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. ఈ టూ డేస్లో మిగతా యాభై వేలు కూడా కంప్లీట్ అయిపోతుంది తప్పనిసరిగా. ఆ స్థాయిలో జరుగుతుంది సేవ. అయితే ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఎంతోమంది ప్రాణాన్ని రక్షించేటువంటి సేవ ఇది. మనం రక్తదానం చేయడం వలన ఎంతోమంది ప్రాణాన్ని నిలబెట్టగలుగుతాము. ఎమర్జెన్సీ సమయంలో ఈ బ్లడ్ ఎంతోమందికి యూజ్ అవుతుంది. ఒక జీవితాన్ని నిలబెట్టేటువంటి సేవ ఇది. రెండవది, ఈ సేవ చేయడం వలన ఒకటి దానం చేసిన పుణ్యం లభిస్తుంది మనకి. రక్తదానం ఎప్పుడు వీలైతే అప్పుడు చేయడం అవసరం కూడా, ఎందుకంటే చేస్తూ ఉంటే మనకి కొత్త రక్తం వచ్చి కొత్త బ్లడ్ సెల్స్ తయారై మన ఆరోగ్యానికి కూడా అది ఉపయోగపడుతుంది. అయితే ఈ విధంగా సమాజ సేవలో అందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ఈ సంస్థ ద్వారా ఈ కార్యక్రమం, ఈ పెద్ద ఎత్తున కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాం ఈ సంవత్సరము. అయితే మనకి అమలాపురంలో ఈరోజు ఇప్పటి నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ రక్తదాన శిబిరం జరుగుతుంది. దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి కూడా చాలామంది వచ్చారండి, ఇంకా వస్తారు చాలామంది. అయితే ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు ప్రముఖుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిద్దాం ఇప్పుడు.
हृदय से सम्मान सेवा।
రక్తదాన శిబిరం ఈ యొక్క ఈరోజు నిర్వహించటం, అది కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ అంటే బసవతారకమ్మ గారి యొక్క పేరు మీద హైదరాబాదులో ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున క్యాన్సర్ పేషెంట్లకు ఉచితంగా వైద్యాన్ని అందించే విధానం జరుగుతుంది. అలాంటి ట్రస్ట్ తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క హోం శాంతి ద్వారా చేయటం చాలా సంతోషకరం.
అన్ని చోట్ల రక్తదానం వేరు, ఇది పరమేశ్వరుడి విల్లు, సాక్షాత్ పరమేశ్వరుడి విల్లు. ఇలాంటి చోట రక్తదానం చేయటం, రక్తం ఆ దానాన్ని మరొకరికి ఎక్కించడం అన్నది మామూలు విషయం కాదు. ఇలాంటి విషయం నిజంగా బ్రహ్మకుమారి వారికి మరి ఆలోచన రావటమే చాలా గొప్ప ఆలోచన. నిజంగా అన్నదానానికన్నా మించింది రక్తదానం.
తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. ప్రతి తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. దానం చేసిన తరగని నిధి, మనిషికి మాత్రమే సాధ్యమైనది. ఒక ప్రాణం కాపాడేందుకు నానా క్రతువుల పని లేదే, నీలో మనిషిని నిద్దురలేపి రక్తదానం చేసిన చాలే. ఒక ప్రాణం కాపాడేందుకు నానా క్రతువుల పని లేదే, నీలో మనిషిని నిద్దురలేపి రక్తదానం చేసిన చాలే.